ఆంగ్లేయుల పాలనలో డిప్యూటీ కలెక్టర్గా ఈ ప్రాంతంలో అడుగుపెట్టి తెలుగు భాష ఉన్నతికి ఎన్నో అడుగులు వేసిన మహోన్నత వ్యక్తి Charles Philip Brown alias CP Brown. ఈయన క్రైస్తవ కుటుంబంలో పుట్టిన జీవిత పర్యంతం కృషి చేసింది మాత్రం తెలుగు భాష కోసమే. వసుచరిత్ర, మనుచరిత్ర, భారతం, రామాయణం తదితర వాటిని తెలుగులో రాయించారు. vemuana padyalu, తాళ్లపాక పత్రాలను పదిలపరిచారు. చివరి శ్వాస వరకు తెలుగు భాషా సాహిత్యానికి ఎనలేని కృషి చేశారు. ఈస్ట్ ఇండియా కంపెనీ ఉద్యోగిగా 1820లో కడప జిల్లా కలెక్టర్కు రెండో సహాయకుడిగా ఉద్యోగ జీవితాన్ని ప్రారంభించారు. ఆయన జ్ఞాపకాలకు గుర్తుగా గ్రంథాలయాన్ని నిర్మించారు. ఎన్నో తాళపత్ర గ్రంథాలుగా కేంద్రంగా ఉన్న cp brown గ్రంథాలయంపై ప్రత్యేక కథనం.
తెలుగు భాషా వైభవాన్ని ప్రపంచానికి పరిచయం చేసిన ఆంగ్ల దొర సర్ Charles Philip Brown పేరుతో కడపలో స్థాపించిన భాషా పరిశోధన కేంద్రం నేడు సాహిత్య ప్రేమికులకు, పరిశోధకులకు ఒక ఆధ్యాత్మిక నిలయంలా నిలుస్తుంది. ఇది కేవలం ఒక గ్రంథాలయం కాదు, ఇది తెలుగు సాహిత్య చరిత్రకు సజీవ సాక్ష్యం. ఈ కేంద్రంలో ప్రస్తుతం దాదాపు 1,00,000 గ్రంథాలు భద్రంగా సంరక్షిస్తున్నారు. వీటిలో కావ్యాలు, పురాణాలు, ఇతిహాసాలు, ఆయుర్వేదం, వాస్తుశాస్త్రం, జ్యోతిష్యం, మనుచరిత్ర, వసుశాస్త్రం వంటి అనేక విశేష గ్రంథాలు ఉన్నాయి. తెలుగుతో పాటు ఆంగ్లం, హిందీ, సంస్కృతం, ఇతర భాషల్లోనూ విలువైన గ్రంథాలు అందుబాటులో ఉన్నాయి. CP Brown East India Company ఉద్యోగిగా 1820లో కడప జిల్లా కలెక్టర్కు రెండో సహాయకుడిగా ఉద్యోగ జీవితాన్ని ప్రారంభించారు. తెలుగు భాషపై ప్రావీణ్యం పెంచుకునేందుకు కవులు, కళాకారులతో చర్చలు జరిపారు. ఇప్పటికీ బ్రౌన్యా నిఘంటువులు అందుబాటులో ఉన్నాయి. విధి నిర్వహణలో భాగంగా జిల్లాలో పర్యటించేటప్పుడు ప్రజలు వినతి పత్రాలు ఇస్తే వాటికి తెలుగులోనే సమాచారం ఇచ్చేవారు. ఆయన ఉంటున్న నివాసాన్ని బ్రౌన్ కాలేజీ అని పిలిచేవారు. బ్రౌన్ నివసించిన బంగ్లా అప్పటికే ఆడిటర్గా పనిచేస్తున్న పిఆర్ కృష్ణస్వామి ఆధీనంలో ఉండేది. అయితే బంగ్లా మొండిగోడలు మాత్రం మిగిలాయి. కలెక్టరు కృష్ణస్వామితో చర్చించడంతో బంగ్లా 20 సెంట్ల స్థలాన్ని బ్రౌన్ స్మృతి చిహ్నంగా నిర్మించే గ్రంథాలయానికి ఆయన విరాళంగా ఇచ్చారు.
1987లో జంధ్యాల హరినారాయణ కలెక్టరుగా వచ్చారు. వారి సూచనలతో డిసెంబరులో cp brown స్మారక ట్రస్ట్ను ఏర్పాటు చేశారు. గ్రంథాలయం నిర్మాణానికి తెలుగు గ్రామీణ పథకం నుంచి కలెక్టర్ 3.05 లక్షల మ్యాచింగ్ గ్రాంటు మంజూరు చేశారు. 1987 జనవరి 22న గ్రంథాలయ భవన నిర్మాణానికి శంకుస్థాపన జరిగింది. ఆ నిధులు చాలకపోవడంతో గ్రంథాలయ నిర్మాణం కోసం విరాళాలు సేకరించారు. 1995 నవంబర్ 29న అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు స్వాతంత్ర సమరయోధులు డాక్టర్ వావిలాల గోపాలకృష్ణయ్య గ్రంథాలయాన్ని ప్రారంభించారు. ఇంతింతై వటుండింతై అన్నట్లుగా cp brown గ్రంథాలయం ఎదిగి భాషా పరిశోధనా కేంద్రంగా మారింది. శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీ అనుబంధంగా 2005 అక్టోబర్ 1న cp brown ప్రాంతీయ తెలుగు భాషా సాహిత్యాల పరిశోధనా కేంద్రంగా ఆవిర్భవించింది. 2006 మేలో రాష్ట్ర ప్రభుత్వం కడపలో యోగి వేమన విశ్వవిద్యాలయం ఏర్పాటు చేశారు. అదే ఏడాది అక్టోబర్ 1న గ్రంథాలయాన్ని cp brown భాషా పరిశోధనా కేంద్రంగా మార్చి యోగి వేమన విశ్వవిద్యాలయానికి అనుబంధ సంస్థగా అప్పగించారు.
గ్రంథాలయ తీరుతెన్నులు పరిశీలిస్తూ గ్రంథాలయ అభివృద్ధి తీసుకోవాల్సిన చర్యల గురించి చర్చిద్దాం. వాటిని అమలుపరచడంలో చురుకుగా గ్రంథాలయ అభివృద్ధి సాగింది. తదుపరి 2012 తర్వాత ఈ సలహా మండలి గురించి పట్టించుకున్న పాపాన్ని లేదు. 2014లో స్వర్గీయ హనుమత్ శాస్త్రి గారి మరణం తర్వాత దీని గురించి పట్టించుకున్న నాదులు అంతంత మాత్రమే. తిరిగి 2019లో ప్రభుత్వానికి పలుమార్లు విన్నవించుకోవడం జరిగింది. ఆ తదుపరి 2019లో ప్రభుత్వ ఉన్నత విద్యాశాఖ వారి ఉత్తర్వుల మేరకు ఒక సలహా మండలిని నియమించడం జరిగింది. యూనివర్సిటీ అధికారులకు పలుమార్లు చెప్పినా ఆ చనిపోయిన వారి స్థానంలో కొత్త సభ్యులను ఏర్పాటు చేయమని, నియమించమని పలుమార్లు కోరడం జరిగింది. లైబ్రరీ గ్రంథాలయం పట్ల, గ్రంథాలయ నిర్వహణ పట్ల అనుభవము, ఆసక్తి, చిత్తశుద్ధి ఉన్న వ్యక్తులను సలహా మండలిలో నియమించమని, అలాగే సాహిత్య రంగంలో లబ్ధ ప్రతిష్ఠులైన వారిని ఏ విధంగా సాహిత్యపరంగా గ్రంథాలయం అభివృద్ధి చేయాలా అన్న విధంగా ఆ ఆలోచన శైలితో ఆలోచించే వారిని, గ్రంథాలయానికి ఉత్తరోత్తర వారి సేవలు బాగా ఉపయోగపడతాయని భావించే వారిని సభ్యులుగా పెట్టుకోమని కోరడం జరిగింది. కానీ పలుమార్లు లేఖలు రాసినప్పటికీ వీసీలు, ఉపకులపతులు వస్తున్నారు పోతున్నారే కానీ దీని గురించి ఎవరూ శ్రద్ధ వహించడం లేదు.
ఈ కేంద్రం ప్రత్యేకత తాళపత్రాల గ్రంథాల సేకరణలో దాదాపు 200 తాళపత్ర గ్రంథాలు ఇక్కడ సురక్షితంగా ఉన్నాయి.
పాత తాళపత్రాలు కాలక్రమేణా చెడిపోకుండా ఉండేందుకు వాటిని నిమ్మగడ్డి నూనెతో శుభ్రపరుస్తూ ప్రత్యేక ఉష్ణోగ్రతలో నిల్వ చేస్తున్నారు. ప్రస్తుతం ఈ కేంద్రం పరిశోధకులకు, విద్యార్థులకు, సాహిత్యవేత్తలకు విశేషమైన ప్రేరణ కేంద్రంగా ఉంది. అయితే ప్రస్తుతం ఆ గ్రంథాలయం అభివృద్ధికి నోచుకోవడం లేదని అంటున్నారు అక్కడి గ్రంథాలయ నిర్వాహకులు.
ఇంకా జిల్లాలో ఎవరి దగ్గర ఉంటే వాటిని సేకరించి భద్రపరిచి వాటి మీద ఒక పరిశోధన చేయాల్సిన అవసరం ఎంత ఉంది. ఇద్దరు పరిశోధకులు ఉండి కూడా వారి సేవలు సరిగా వినియోగించకపోవడం, వారిని బయట ప్రాంతాలకు పంపించి బయట గ్రంథాలయాల్లో ఉన్నటువంటి మెలకువలు ఏంటి, ఇక్కడ మనకు ఉన్న లోపాలు ఏంటి తెలుసుకొని ముందుకు పోయేదానికి వీలుగా ఏ విధంగా చేస్తే బాగుంటుందన్న ఆసక్తి ఉన్నతాధికారులు లేకపోవడము అదొక రకమైన పెద్ద ఇబ్బందికరంగా మారింది.
తెలుగు సాహిత్యాన్ని సంరక్షించుకోవడంలో, భవిష్యత్తు తరాలకు అందించడంలో ఈ సంస్థ కీలక పాత్ర పోషిస్తుంది. ఇది కేవలం పుస్తకాల నిలయం కాదు, సంస్కృతి, చరిత్ర, విజ్ఞానం, ఆత్మీయతకు ప్రతీకగా నిలుస్తుంది. ఇప్పటికైనా ఎంతో ఘన చరిత్ర కలిగిన గ్రంథాలయ అభివృద్ధికి ప్రభుత్వం కృషి చేయాలని కడప ప్రజలు కోరుకుంటున్నారు.
హాయ్, నేను మీ Raj Tarun. Please subscribe to YK TV.
This is Viraj Ashwin. Please subscribe to YK TV Network.